మనసులో కొద్దిగా ఉన్నా మళ్ళీ భ్రాంతిలో పడి పోవడమే. కానీ సగుణం భక్తులు ఈ పొరను తీయకుంటారు, మళ్ళీ లోకముని కూడా భ్రాంతిలో ఇరికించుతారు. చూడని దేశము పోవుట అందరి ఉత్సాహం, చూడని దేశము పోవుట అందరి ఉత్సాహం, ఎవరు లేని ఇంటిలో ఎక్కడి సన్మానం సోదరా, ఎక్కడి సన్మానం. చూడండి, ఏదైతే స్వయం ప్రత్యక్షమున్నాదో దాన్ని భ్రామిక గురులు ఎక్కడ్నో దూరము నిలబెట్టినారు. అంటే దూరముది అంతా నిరాశనే. మనలము ప్రత్యక్షములోననే సంతోషము కావడము లేము, మరి అనుమానములో శాంతి ఎలా దొరికేది? చూడండి, ప్రత్యక్షములో ఉండి ఈ సంసారము భోగాలు మనలకు శాంతి వలేవు, మరి అనుమానములో శాంతి ఎలా దొరికేది? కానీ మనలము పరోక్షము కల్పనాలు నిలబెట్టుకున్నాము, దుఃఖాలు మోసుతున్నాము. భగవాన్లు అంటారు, ఏదో ఒక లోకము ఉన్నది, అక్కడ పరమాత్ముడు ఉంటాడు, ఆ చోటు నుండి ఈ జీవుల రాకడ పోకడ ఉంటాది. మళ్ళీ అంటారు, ప్రతి చోట కణకణములో పరిపూర్ణము దేవుడు నిండి ఉన్నాడు, దేవుడు లేని స్థలమే లేదు, సూది మోప సందు లేదు. ఈ మాటలు బాగా ప్రసిద్ధమై ఉన్నాయి. ఇలాగా పరోక్షములో మనసుని ఇరికించి ఉన్నారు. కానీ ఈ మాటలన్నీ భ్రాంతియే. సత్యమైన బోధనే అపరోక్షము, ప్రత్యక్షము ఆత్మబోధ. సద్గురు కబీర్దాస్ పలుకుతున్నాడు, హే సుజ్ఞానులారా, కొద్దిగా నా మాట గట్టిగా వినండి, విని విమర్శన చేయండి. యథార్థము సద్గురు లేని ఆత్మజ్ఞానము ప్రాప్తమే కాదు, లేదా భ్రాంతి దూరిపోదు, జన్మ మరణాలు తొలగబోదు. వట్టి మాటలు కావురా ఆత్మజ్ఞానమనగా, వట్టి మాటలు కావురా ఆత్మజ్ఞానమనగా, పలకులకు అందదు చేరు అంతరముగా సోదరా, చేరు అంతరముగా. ఆత్మజ్ఞానము అనుకున్నంత సహజము లేదు. యథార్థము సద్గురు ఉపదేశం వల్లనే ఆత్మజ్ఞానము ప్రాప్తమవుతాది. ఇది ఏ జీవుని కళ్యాణ మార్గము. కానీ ఈ మార్గాన్ని ఏ కొందరే అనుసరించి ఆత్మలో స్థిరమై మోక్షము అనుభవించుతారు. భగవద్గీతలో చెప్పబడుతున్నది, ఏ కొందరే ఆత్మజ్ఞానము వినగలుగుతారు, విన్నవారిలో ఏ కొందరే నడవగలుగుతారు, లేదా నడుచుతున్న వారిలో ఏ కొందరే నన్ను ప్రాప్తి చేసుకోగలుగుతారు, అనగా తన గమ్యానికి చేరుకుంటారు. ప్రతి జీవుల పురుషార్థమే మోక్షం ప్రాప్తి కోసము. మరి మోక్షము ఏ లోకమున లేదు, లేదా ఏ ఒకరి చేతిలో లేదు, లేదా మరణించిన తర్వాత లేదు. మోక్షం ఈ జీవితంలోనే పొందవలసినది. మరి మోక్షముని ఎవరు వద్దు అంటారు? ఎవరు ఆత్మలో విశ్రాంతి పొందినారో వారి కళ్యాణమే ఉంది. ఎవరైతే తన కళ్యాణం మార్గం పట్టుకొని నడుచుతున్నారో వారిదైతే కళ్యాణం ఉంది, కానీ వారి సంగత్యములో నున్న జీవుల కళ్యాణము కూడా చేస్తారు. అందుకు మనలము మోక్షము మోక్షము అంటున్నాము. ఇది కల్పన కాదు, లేదా చచ్చిన తర్వాత లేదు, ఈ జీవితములోనే అనుభవించే విషయం. మోక్షము ఈ క్షణములో సుఖమే, మళ్ళీ పరలోకమున కూడా సుఖకరమే. వివేకము విచారము ఏ చోటు లేవు, వివేకము విచారము ఏ చోటు లేవు, ప్రపంచము పరమార్థము రెండు మునిగి పోవు సోదరా, రెండు మునిగి పోవు.
చూడండి, వివేకము విచారము ఇవి రెండు ప్రపంచము లేదా పరమార్థము ఈ రెంటిలో సుఖము కలగచేస్తాయి. చూడండి, ఈ సంసారములో గొప్ప గొప్ప ధనికులు ఉంటారు, కాని వాళ్లకు నిద్ర లేదు. మత్తు మందులు తాగి నిద్రపోపడతాది. ఎందుకనగా వారి చిత్తములో శాంతియే లేదు. చూడండి, ఒక కరోడుపతికి అనేకమైన ఫ్యాక్టరీలు వ్యాపారాలు ఉండే, ప్రతిరోజు వేల సంపాదన ఉండే. ఒకనాడు సేటు తింటుండగా పట్టణము నుండి ఫోను వస్తాది. ఈరోజు ఇనుము వ్యాపారములో 50,000 నష్టమైనాది. అప్పుడు సేటు వినగానే తినే తిండి చేదు అయినాది, పందామంటే నిద్ర లేకుంటైనాది, బేచైను అయినాడు. అంటే ఏమి అయినాది? ఈ మనసు 50,000 నష్టములో ఎగిరిపడినాది. సూచిస్తే 50,000 అయ్యే లెక్కనే లేదు. ఇలాగా మనసుని ఎగిరించి దుఃఖాలు మోసుతానుంటారు. దీని కారణమే అజ్ఞానమే. జ్ఞానమును దూరించి కానిపోని చింతలో మనసుని ఇగ్గులాటల పాలు చేసి దుఃఖాలు మోసుతానుంటారు. ముసలితనములో ఎవరి సేవలు చేస్తారో, రోగము వస్తే ఏమవుతాదో, నేను మరణించిపోతే పిల్లలు ఎలా బ్రతుకుతారో, వారు ఏమైపోతారో, ఇవి అన్నీ పనికిరాని చింతలే. ఇలాగ ఈ మానవుడు సంశయాల చింతలో కాలుతానుంటారు. వారికి ఇంత కూడా తెలియదు. ఏ వస్తువుల కోసము, పరిస్థితుల కోసము లేదా ముందర భవిష్యము కోసము చింత చేస్తున్నారో ఆ వస్తువులయ్యే విలువనే లేదు. ఈ శరీరము నష్టమయ్యేదే, రోగము వస్తాదో అది వచ్చేదే, మరి భవిష్యము చింత ఎందుకు? ఏమి అయ్యేదో అది అవుతాది, మళ్ళీ అది కూడా వెళ్ళిపోతాది. అందుకు ఎప్పుడు ప్రసన్నము ఆనందముగా ఉండాలి. ఎవరైతే ఈ క్షణముని చూస్తారో వారు ఇగ్గులాటలో ఇరికి దుఃఖాలే మోస్తారు. మరి ఎవరైతే పరిపూర్ణము దృష్టితో చూస్తారో వారు అంతము దృష్టిని చూస్తారు, వారే శాంతిని పొందుకుంటారు. ఇది ఏ నిజమైన జ్ఞానము. వారి భావము ఇలాగా ఉంటాది. ఏమి ఈ శరీరము ఉండేదేనా? ఈ రోజు లేదా రేపు నష్టమయ్యేదే. అప్పుడు నాది నేను నమ్ముకున్న ప్రాణి పదార్థాలు ఏమి ఉంటుంది? ఇలాగ భావములో దృఢము చేసి మోక్ష సాధనాన్ని గట్టిగా చేసుకుంటారు.
మంచి బిజములు తీసి రాళ్ళల్లో పోసిన, మంచి బిజములు తీసి రాళ్ళల్లో పోసిన వట్టి శ్రమలే కాని ఫలము లేదు. భూమి బిజములు రెండు మంచి గుంటె మేలు, విశ్వసించి వీణ వినురవీరా. చూడండి, సశిష్యుడు కావడము, యథార్థము సద్గురు దొరకడము, మోక్షం ఇచ్చ ప్రబలము యుండుడం, ఈ మూడు బాగా దుర్లభమే. ఈ మూడుటిని దూరించిన వారు దరిద్రులే, అభాగ్యులే అనుకోవలసినది. అందుకు యథార్థము సద్గురు బాగా అవసరము. అప్పుడే సత్యమైన జ్ఞానము ప్రాప్తమవుతాది. జ్ఞానాయవతు కైవల్యం ఎనగా జ్ఞానముతో జీవుని కళ్యాణము ఉన్నది. మరి జ్ఞానమనగా ఏమి? జ్ఞానము అనేది అపరోక్షం. జ్ఞానము అనగా స్వయం జ్ఞానము, ఆత్మజ్ఞానము ప్రాప్తించిన వారే జన్మం వచ్చిన కార్యాన్ని పూర్తిగా చేసుకొని చిరకాలమైన సుఖము మోక్షముని ప్రాప్తి చేసుకుంటారు. ఇది ఏ మానవ జన్మ ఉద్దేశము. శ్రీ సత్యస్వరూపాయ సద్గురవే నమః.